విద్యార్థుల్లో మేధాశక్తిని పెంపొందించేందుకు స్వర్ణామృత ప్రాసన ఎంతగానో దోహదపడుతుందని బాలయోగి రాములు మహారాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం పోతారెడ్డిపేట గ్రామంలోని శ్రీ కేదారేశ్వర ఆశ్రమంలో 15 సంవత్సరాలలోపు విద్యార్థులకు జ్ఞాపక శక్తిని పెంపొందించేందుకు ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున ఉచితంగా స్వర్ణ అమృత ప్రాసన చేయడం జరుగుతుందన్నారు. విద్యార్థులు రోగ నిరోధక శక్తిని పెంపొందించడంతో పాటు శారీరక మానసిక ఆరోగ్యానికి ప్రాసన ఎంతగానో దోహదపడుతుందన్నారు. ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున ఉచితంగా నిర్వహించే స్వర్ణామృత ప్రాసనను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి చుక్కల మందు వేసుకోవడంతో శ్రీ కేదారేశ్వర ఆశ్రమ ప్రాంతం చిన్నారులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమ సభ్యులు, గ్రామస్తులు, నాయకులు పాల్గొన్నారు.
భగవంతుడి కృపా కటాక్షంతో వాస్తవంగా మన పోతిరెడ్డిపేట గ్రామంలో పాటిగడ్డ యొక్క ఆశ్రమంలో మరి పిల్లలకు ఔషధమని పుష్యమి నక్షత్రం నాడే ఈ ఔషధం వేయాలి కాబట్టి మరి ఇది ఎందుకోసం వేయాలని ఆలోచన. ఎందుకోసం అంటే పెరిగే పిల్లలకు మైండు పెరిగే యొక్క జీన్స్ అంటే లోపల ఉన్న యొక్క బొక్కలకు కానీ ఎలాంటిది కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ పుష్యమి నక్షత్రం నాడు ఈ అమూల్యమైన యొక్క భస్మం తీర్థం ద్వారా వేస్తారు కాబట్టి 3 డ్రాప్స్ వేస్తారు ప్రతి నెలల. ఇట్లా మీరు సంవత్సరం దాకా వేసుకుంటే మీ పిల్లలకు రాబోయే రోజులలో ఎలాంటి బీమారు కూడా జోకది, ఎలాంటి ఆలోచన కూడా మైండ్ కూడా మంచిగా ఫ్రెష్ అవుతుంది. మరి వెడ్డి పిల్లలు కానీ ఇవి చెవులు ఇంగ్లాండ్ వాళ్ళు కానీ ఎవరైనా మంచి ఉంటుందని రిజల్ట్ బాగున్నదని మా ఆలోచనతోని మా నందిపేట మన కేదారేశ్వర ఆశ్రమంలో నిజామాబాద్ జిల్లా నందిపేటలో గత 9 సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూగా చేస్తున్నాం. ఇవాళ మన పోతిరెడ్డిపేట గ్రామంలో వేద్దామని ఒక ఆలోచనతో పెట్టడం, మరి మా చుట్టుముట్టున్న యొక్క గ్రామ అభివృద్ధి కమిటీ, పోతిరెడ్డిపేట అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడా ఇది నిశ్చయంగా నిర్ణయం తీసుకున్నారు. తీసుకొని ఇవాళ వేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి నెలలో ఇది పుష్యమి నక్షత్రం రోజు ఇదే టైంకి మనం వేస్తాం కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా వేసుకోవచ్చు.
మా నందిపేట మహారాజు గారి ఆధ్వర్యంలో పోతరెడ్డిపేట ఇక్కడ ఈ ప్రాంతం వాసి కాబట్టి ఈ ప్రాంత ప్రజల కోసము, ఈ ప్రాంతాల ప్రజల యొక్క బాగోగుల కోసం దృష్టిలో పెట్టుకొని మనకు అమృత పాశం అనే ఒక డ్రాప్స్ను మన ప్రాంత ప్రజలకు, వారి యొక్క పిల్లల ఎదుగుదల కోసము, వారి యొక్క ఆలోచన పెరుగుదల కోసము, వారి యొక్క మానసిక రుగ్మత కోసము, వివిధ అన్ని కోసం బాడీలో ఉన్న మార్పుల కోసము అవసరపడే ఒక అమృత పాశాన్ని మన ప్రాంత ప్రజలకు మంగి మహారాజు గారు ఈ రిస్క్ తీసుకొని ఈ ప్రాంతానికి మన యొక్క పోతరెడ్డిపేట మన ప్రాంతానికి తెచ్చి మన ఆలయ కమిటీ అందరూ నిశ్చయంతో పనిచేయడము మా గొప్ప విషయము. మా ప్రాంత ప్రజలందరూ రుణపడి ఉంటారు.